పక్క తోటకు మన తోటకి ఏంటంటే వాళ్ళు రెండు మూడు స్పేర్లు ఎక్కువ చేసినారు సార్. జనరల్గా మీరు వచ్చినారని చెప్పేది కాదు, ఇది దీని దాన్ని మాకు గ్రోతింగ్ బాగా వచ్చినాయి. మా తోటకి పక్క తోటకి కంపేర్ చేసుకుంటే వాళ్ళ దాంతో మా దాంతో పోల్చుకుంటే మనదే దిగుబడి ఎక్కువగా కనపడుతుంది.
కెమికల్ వాడేటప్పుడు మీకు ఎంత ఖర్చు వచ్చింది సార్? ఖర్చు ఖర్చు
ఎక్కువ ఉండే సార్ అప్పుడు, ఇంకా ఖర్చు ఎక్కువ ఉంది. దాంతో దీంతో పోల్చుకుంటే సిక్స్టీ పర్సెంట్ మేము సేవ్ అయిందని మా ఆలోచన ప్రకారం అనుకుంటున్నాం.
మామూలుగా త్రీ అండ్ హాఫ్ ఇయర్కి పంట తీసుకోరు కదా సార్ దీనికి.
అవునవును, మీరు నాలుగు ఐదు సంవత్సరాలు.
ఇంకా సార్ అడిగి ఇట్లా ఉన్నాయి అని చెప్పా.
ఆ.
దాని ఏముందిలేండి, చెట్లు ఈ ఫైవ్ ఇయర్స్ లెక్క ఉన్నాయి వదిలేయండి అన్నాడు.
మా పేరు వెంకటేశ్వర్లు, మాది నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం ఏనుమర్రి గ్రామం మాది. మేము గత మూడున్నర సంవత్సరంలో చెట్లు నాటాము. చెట్లు నాటితే రెండు రెండున్నర సంవత్సరం వరకు కెమికల్సే కొట్టినాము. కెమికల్స్ కొట్టిన ప్రతిసారి పదహైదు రోజులకు ఒకసారి కొట్టాల్సి వచ్చేది. ఈ గ్రామ బజార్ మందు వాడడం వలన రెండు నెలలు రెండున్నర నెలల ఒకసారి కొట్టాల్సిన కొట్టినా ఏ రిజల్ట్ అయితే బాగానే ఉంది. ఆ కెమికల్స్ కొట్టినప్పుడు ఏమైందంటే అవన్నీ పురుగులు చనిపోతుంటే మళ్ళీ వస్తుంటే గ్రోతింగ్ కానీ ఏం పెద్దగా ఉండి లేకోకుంటుంది. ఇవి కొట్టినందువలన మాకు గ్రోతింగ్ బాగా వచ్చినాయి. మా తోటకి పక్క తోటకి కంపేర్ చేసుకుంటే మా తోటనే గ్రోతింగ్ కానీ ఈల్డింగ్లో కానీ అన్నీ ఈ సంవత్సరంన్నర నుంచి బాగానే వాళ్ళ దాంతో మా దాంతో పోల్చుకుంటే మనదే దిగుబడి ఎక్కువగా కనపడుతుంది. వాళ్ళని కానీ వాడమని మేము ప్రపోజ్ చేస్తున్నాం. కానీ తర్వాత మా ఈల్డింగ్ వచ్చిన తర్వాతనే చూసిన తర్వాత వాడతామని వాళ్ళు మనతో చెప్పడం జరిగింది. అది
ఇప్పుడు ఎంత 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 తోట ఉంది సార్ ఇక్కడ మనకి?
ఇప్పుడు ఇక్కడ నాలుగు ఎకరాలు ఉంది సార్ మాకు.
నాలుగు ఎకరాలు ఎన్ని మొక్కలు పెట్టారు?
నాలుగు ఎకరాల్లో ఆరు వందల ఇరవై మొక్కలు పెట్టాం సార్.
పెట్టి ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాలు అయింది.
మూడున్నర సంవత్సరం అయింది. రెండు సంవత్సరాల వరకు కెమికలే వాడాం సార్.
కెమికల్ వాడేటప్పుడు మీకు ఎంత ఖర్చు వచ్చింది సార్?
కెమికల్ వాడేటప్పుడు బాగా వచ్చేది సార్ ఖర్చు. అది దీన్ని దాన్ని బట్టి వస్తుండే సార్, తెగులు బట్టి పురుగులు ఉంటుండే.
మీకు నెమటోడ్ నెమటోడ్
పదహైదు రోజులకు ఒకసారి పురుగు ఖచ్చితంగా వస్తుండే సార్. అప్పుడు ఖచ్చితంగా పదహైదు నెలకు రెండు సార్లు కొడుతుంటాం సార్ అప్పుడు గ్యారంటీగా.
కొట్టాల్సిందేనా? ప్రతి పదే
ఇప్పుడు
నల్ల నల్ల పురుగు, పచ్చ పురుగు అవి.
ఇప్పుడు మీకు అప్పుడు పంటకు రాలేదు కదా తోట, అప్పుడు కూడా అంత ఖర్చు ఖర్చు
అప్పుడు పంటకు రాలేదు సార్. ఎక్కువ ఉండే సార్ అప్పుడు, ఇంకా ఖర్చు ఎక్కువ ఉంది. దాంతో దీంతో పోల్చుకుంటే సిక్స్టీ పర్సెంట్ మేము సేవ్ అయిందని మా ఆలోచన ప్రకారం అనుకుంటున్నాం.
ఇప్పుడు ఇప్పుడు పంటకు వదిలారు. ఇది ఇప్పుడు ఈ సంవత్సరం రెండో క్రాప్ ఇది.
ఇప్పుడు పంటకు వదిలాం. ఈ సంవత్సరం రెండో క్రాప్ సార్ ఇది.
మొదటి క్రాప్ ఎంత వచ్చింది సార్?
మొదటి క్రాప్ ఏడు టన్నులు వచ్చింది సార్.
ఈ క్రాప్ సార్
అప్పుడు కొంచెం కెమికల్ వాడినాం సార్ అప్పటికి. ఇప్పుడు ఈ రెండో సంవ ఈ దిగుబడికి కెమికల్ అసలు వాడలేదు సార్ ఇంతవరకు.
జనరల్గా మొదటి క్రాప్ ఎక్కువ వస్తుందా, రెండో క్రాప్ ఎక్కువ వస్తుంది సార్?
మొదటి క్రాప్ ఎక్కువ రావాలి కదా సార్ మామూలుగా అయితే. అప్పటికి కెమికల్ కొన్ని వాడినాము, ఇది కొంచెం మిక్స్ అయింది సార్ అప్పటికి. రెండోసారికి అయితే కెమికల్ అనేది ఇంతవరకు కొట్టలేదు సార్, ఇవే కొట్టాం. యాభై రోజులకు ఒకసారి, నలభై ఐదు రోజులకు ఒకసారి అట్లా. ఇంకా పూర్తిగా అయితే కాయ అన్నీ తేజస్సుగా బాగా.
జనరల్గా మీరు పంటకు వెళ్ళేది ఏ ఏ నెలల్లో వెళ్తుంటారు సార్ పంటకు ఇడిచేది?
ఇప్పుడు ఇది జూలై కదా సార్, ఆగస్టు సెప్టెంబర్ అట్లా వదులుతాం సార్ అది.
ఇప్పుడు పంట కోసేసారు, ఇప్పుడు నుంచి వాడికి ఇస్తారా?
అవును సార్, ఇప్పుడు వన్ మంత్ సార్.
ఇప్పుడు ఎలా సార్ వాడి నుంచి నీళ్ళు ఇచ్చేటప్పుడే వేస్తారా, ఫస్ట్ టర్లోనే వేస్తారా?
ఇప్పుడు ఫస్ట్ సేద్యం చేస్తాం సార్, అందరు కృషి అంతా చేసేస్తాము, కటింగ్ చేపిస్తాము, పుల్లంతా పక్కకు తీసేస్తాము, పాదులు చేసి పాదులు చేసిన తర్వాత ఫస్ట్ ఈ పేడ ఎరువు వేస్తాం సార్. పేడ ఎరువు వేసిన తర్వాత సూపరు పొటాషియం యూరియా వేస్తాము. అవి ఎందుకు వేస్తున్నామంటే పేడలో ఉండే పురుగులు అవన్నీ సూపర్ పొటాష్ యూరియా కెమికల్గా సార్ కొంచెం చనిపోతాయి.
చనిపోతాయి చనిపోతాయి
తర్వాత ఆ మందు ఇదన్నీ పట్టుకుంటాయి sir.
అంటే
First super potash urea ఈ వేర్లకే వెళ్తాయి సార్ నీళ్ళు వదిలితే.
జింకు.
అవును,
తర్వాత ఒక ఒక వారము పది రోజులు పదహైదు రోజులు నాలుగు ఐదో తడి నుంచి మన పేడ ఎరువు కరిగి లోపలికి వెళ్ళిపోతుందని మా ఆలోచన సార్.
ఎరువు ఎరువు కరిగి లోపలికి వెళ్ళిపోతుంది ఆలోచన. ఇట్లా అంటే ఈ ఇయర్
ఇంత ఇప్పటికైతే ఇది చేసినది ఈ పద్ధతి సార్ మేము.
ఇప్పుడు మీరు ఆ పొటాషు, సూపరు, యూరియా ఇవి వాడలేదనుకోండి, వాడకుండా మీకు ఏ పంట అయితే దిగుబడి వస్తుంది అనుకుంటారో అంత దిగుబడి తెప్పించే వేరే మార్గాలు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
అవును సార్. ఇంక ఇప్పుడు వరకు అయితే ఆలోచన లేదు సార్, మీ గ్రామ బజారే అనుకుంటున్నాం.
చూడండి, గ్రామ బజార్దే ఉంది అంటే చెప్తారు అంట అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాదు కాదు కాదు, జనరల్గా అంటే ఇప్పుడు ఆర్గానిక్లో చేసే రైతులు ఉన్నారు.
అనుకుంటున్నాం సార్. అదే వదిలినాం కదా మేము, ఈ సంవత్సరమే స్టార్ట్ కదా సార్. పోయిన సంవత్సరం నుంచి వదులుతున్నాం సార్ వేరుశనగ.
ఇప్పుడు మనము
కానీ ఇప్పుడు అక్కడ వేరుశనగ వేసినాం సార్, ఫోర్ ఎకర్స్ వేసినాము.
పోయొచ్చాం సార్,
ఉమ్,
అవును సార్.
పోయొచ్చాం,
దానికి కానీ ఇంతవరకు మేము కెమికల్ అనేది కొట్టలేదు సార్, ఇవే కొట్టేసినాము. రెండు
ఉమ్.
బాగుంది, కాయ పప్పు నిండుగా ఉంది, ప్రతి మొక్కకి ఒక పది పది పన్నెండు కాయలు పైన ఉన్నాయి, ఇరవై రోజులు ఉండాలి.
సార్లు మూడు సార్లు చేసినాము కొట్టి. ఇంకా ఇరవై ఇరవై ఐదు ఇరవై రోజులు ఉంటే ఈల్డింగ్ సార్ ఇంకా.
కానీ పప్పు అయితే ఇప్పటికి eighty percent eighty eighty five percent full అయిపోయింది, బాగా వచ్చింది.
బాగానే వచ్చింది. పక్క తోటకు మన తోటకి ఎందుకంటే వాళ్ళు రెండు మూడు స్ప్రేయర్లు ఎక్కువ చేసినారు సార్. జనరల్గా మీరు వచ్చినారని చెప్పేది కాదు ఇది దీని దాన్ని ఫస్ట్ ఇసుకలో అంతా కలిపి చల్లేసాం సార్.
అవును అవును, నెమ్ జాబ్ చల్లారు, గ్రోత్ ఫిట్ చల్లారు, స్ప్రే చేశారు.
మళ్ళీ తర్వాత స్ప్రే స్ప్రే చేసాం. కెమికల్ అయితే ఇంతవరకు వాడలేదు సార్ ఆ మొక్కల వరకు.
ఇప్పుడు మీరు ఇప్పుడు పంటకు వెళ్తున్నారు కదా సార్ బత్తాయిలో, ఇప్పుడు వాడికి వదిలేస్తారు, ఎలా ఇది అయిపోయింది, దాన్ని వ్యవసాయ పనులు ఏమైనా ఉంటే చేసేస్తారు, మళ్ళీ నెక్స్ట్ పంటకు వదులుతారు.
అవును సార్, అవును సార్, అవును.
పంటకు వదిలేటప్పుడు ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్రాసెస్ చేయాలనుకుంటున్నారా? ఆ సూపరు యూరియాలు అవన్నీ వేయాలనుకున్నా?
ఇలా ఇవి ఈల్డింగ్ ఈ వేరుశనగ ఇవి వచ్చిన తర్వాత స్ప్రేయింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్రామ బజార్ కొట్టాలనుకున్నాం సార్. ఇంకా భూమి లేక అయితే పేడెరువు సూపర్ పొటాషియం యూరియా వేయాలని అనుకుంటున్నాం.
సార్ ఇంకోటి, ఇప్పుడు ఆ క్రాప్ అప్పుడు కాడ ముందు క్రాప్ వచ్చింది కదా బత్తాయి ఏడు టన్నులు, అప్పుడు అప్పటికి కాడ గ్రోత్ ఫిట్ అవి వాడినారా?
అవును సార్, అవును సార్.
ఏమన్నా వాడినారా?
ఒక ఒక
ఒక్కసారి కొట్టింది, ఒక్క స్ప్రే చేసిన, ఒక్క స్ప్రే చేసిన మందు
స్ప్రే చేసినారా? మీకు మంగు వచ్చిందే
మంగు రాలే సార్,
రాలేదు.
ఇప్పుడు సార్?
ఇప్పుడు లేదు సార్ అసలు ఒక కైకి
ఇప్పుడు మంగు రాలే.
మళ్ళీ ఈ క్రాప్కి ఎన్నిసార్లు చేశారు స్ప్రే?
ఈ దీనికి మూడు మూడు సార్లు చేసిన.
ఈ క్రాప్కు మూడు సార్లు చేసినాం సార్.
ఏం మంగేం రాలేదు.
ఆహా, మూడు సార్లు గ్రోత్ ఫిట్టే.
అందరూ మా అల్లుడు వాళ్ళు మూడు నాలుగు ఐదారు సార్లు చేసినారు సార్ స్ప్రే. వాళ్ళ ఈల్డింగ్కి మన ఈల్డింగ్కి తేడా పడింది సార్.
ఆ మార్కెట్కి పోతే కూడా మంగు కానీ ఎక్కువ కనిపిస్తుంది.
తేడా వచ్చింది. చెట్టు పచ్చదనం కానీ ఆరోగ్యం ఆరు బాగుంది.
చెట్టు పట్టు ఆరోగ్యంగా బాగున్నాయి సార్.
నల్లి సార్
చెప్ప
నల్లి ఏం ఆ పంచాయతీ ఏం లేదు సార్ దాంట్లో మొక్కలు ఇంతవరకు అయితే.
ఏం లేదు.
వాళ్ళ మొక్కలలో అయితే కనిపిస్తున్నాయి సార్ పురుగులు అన్నీ. ఈ ఈ గ్రామ బజార్ కొట్టిన దానికి కెమికల్స్ కొట్టిన దానికి తేడా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్, ఉంది.
మీకు ఇప్పుడు అదేవిధంగా గ్రా
మేము స్ప్రేయింగ్ తక్కువ చేస్తున్నాము, వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు, పెట్టుబడి ఎక్కువ పెడుతున్నారు.
అదేవిధంగా గ్రామ బజార్దే ఇప్పుడు సూపర్ ఇవన్నీ ఆపేసి గ్రామ బజార్దే వేస్తే మీకు తోట మీరు మీరు అనుకున్న ఈల్డ్ వస్తుందని నమ్మకం ఏమైనా ఉందా మీకు ఇప్పుడు?
ఉంది సార్, ఉంది సార్. ఇప్పుడు గ్రౌండ్ నట్ చూసినామంటే హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయిపోతాం సార్.
అలాగైతే ఇప్పుడు ఎలా వాడాలనుకుంటారు సార్ గ్రామ బజార్?
ఇప్పుడు వేరే వాళ్ళు కానీ నాలుగు ఎకరాలు వేసినారు సార్.
మీ మీ సూచన ప్రకారం వాడాలనుకున్నాం సార్.
పూర్తిగా నేను వాడు వాడమని చెప్పను కానీ వాడొద్దని కూడా చెప్పను. బట్ మీరు వాడకపోయినా మీరు పక్కన వాళ్ళతో పోల్చుకుంటే మీరు వాళ్ళకంటే ఒక టన్ అయినా అధికంగా తెప్పించ తెప్పించవచ్చు అని మాత్రం చెప్పగలను.
అవును సార్.
లేదు తోటంతా మనకు నాకు ధైర్యం చాలట్లేదు, ఆ విధంగా వదలను, ఈ మందు లేకుండా సూపర్ యూరియా పొటాష్ వేయకుండా వదిలితే వస్తుందో రాదో అని మీకు ధైర్యం లేకపోతే నాలుగు ఎకరాలు ఉంది, ఒక ఎకరా పక్కకి తీసేసి మూడు ఎకరాలకు మీ వ్యవసాయం చేయండి.
అవును సార్. మూడు ఎకరాలు. అవును
ఈ ఒక్క ఎకరాకు మాత్రం పశువులు ఎరువే పెట్టండి, సూపరు ఇవన్నీ ఏమి వేయద్దు, వేయద్దు, వాడుకు వదిలేసింది.
సార్. ఈ కెమికల్స్. అవును అవును
ఆ మూడు ఎకరాలకి అన్నీ పెట్టుకోండి, ఈ ఒక్క ఎకరాకి ఏం పెట్టద్దు, పశువులు ఎరువు పెట్టి వాడుకు వదిలేసింది. నెక్స్ట్ వాడి నుంచి మీరు పంటకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ తడి ఇచ్చేటప్పుడు వర్షం పడిపోయింది, వర్షం పడిపోతే ఇంకెటు చిగుర్లు పూత స్టార్ట్ అవుద్ది అనుకుంటే మీరు ఎలాగో నీళ్ళు ఇవ్వాలి.
అవును అవును ఇవ్వాలి. అవును.
ఆ ఫస్ట్ తడి ఇచ్చేటప్పుడు ఇప్పుడు మూడున్నర సంవత్సరం నాలుగు సంవత్సరాలు అన్నారు, ఆరు వందల మొక్కల
ఉమ్, ఉమ్,
ఆరు వందల ఇరవై సార్.
ఆరు వందల ఇరవై అంటే నూట యాభై మొక్కలు ఉన్నాయి ఎకరానికి, నాలుగు ఎకరాలు కదా, నూట యాభై మొక్కలు ఉన్నాయి.
ఉమ్.
ఆరు లీటర్లు డ్రిప్లో వదలండి.
ఆరు లీటర్.
డ్రిప్లో వదిలేటప్పుడు మీరు ముందులేసిన మూడు ఎకరాలకి వదులుకోండి, ఈ ఒక ఎకరాకి వదులుకోండి.
అవును సార్.
డ్రిప్లో వదిలేసింది. డ్రిప్లో వదిలిన వెంటనే మరుసటి రోజు మరుసటి రోజు రెండో రోజు స్ప్రే చేసింది. ఒక లీటర్ నూట యాభై లీటర్ల నీళ్ళలో కలిపి ఎన్ని లీటర్లు మీకు నీళ్ళు పడుతుందో మొక్కలంతా బాగా తడిచేటు తడిచేటు కుట్టుకోండి.
ఖర్చు.
ఈ కొట్టడం వల్ల చిగురు పూత మొగ్గ అంతా ఒకసూరిగా వస్తుంది. వచ్చిన పూత రాలకుండా ఆపుతుంది. అంటే జనరల్గా మందులేసిన పొలంలో ఒక థర్టీ పర్సెంట్ రాలిపోతే దీంట్లో టెన్ పర్సెంటే రాలుతుంది, ట్వంటీ పర్సెంట్ ఆగిపోతుంది, రాలటం ఆగుతుంది.
అవును సార్.
స్ప్రే చేసేసండి.
అవును
స్ప్రే చేసి ఆగిపోతారు కదా, అప్పుడు మీకు ఏదైనా నైంటీ నైన్ పర్సెంట్ మీకు నల్లి అదేదో కొమ్ము పురుగు ఇవి వస్తాయి, అవి రావు.
అవును సార్.
పిండి ఏర్పడ్డ తర్వాత మళ్ళీ ఒకసారి స్ప్రే చేయండి,
ఇంకంతవరకు స్ప్రే అవసరం లేదు.
అవసరం ఉంది.
అవును.
ఇంత పిండి ఏర్పడ్డాక మళ్ళీ ఒకసారి స్ప్రే చేయండి, ఎందుకంటే రెండు స్టేజ్ల్లో మంగు వచ్చే అవకాశం.
అవును.
పిండి ఏర్పడ్డ తర్వాత అర్ధకాయ అయిన తర్వాత ఈ మంగు అర్ధకాయ అయిన తర్వాత కొసూరు వస్తుంది. ఇది వాడిపోయింది కాయ,
అవును.
హీట్కి అంటారు సార్ పట్టకప్పంగా.
అది ఇంత కాయ అయిన తర్వాత ఈ కాయ వస్తుంది.
అవును సార్.
ఇప్పుడు దాదాపు ఈ సైజు వస్తుంది కదా, ఈ సైజు వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకోండి,
అవును. బాగా సెట్గా
తడిసేట్టుగా స్ప్రే చేసుకొని మళ్ళీ ఈ సైజు అప్పుడు మళ్ళీ ఒక నాలుగు లీటర్లు ఎకరానికి డ్రిప్లో వదులుకోండి. వదిలేసి అంతే ఫైనల్, మీరు పంట కోయటమే.
అంతే. అవును సార్.
డ్రిప్లో వదులుకోవటం, రెండు సార్లు స్ప్రే చేయటం,
ఉమ్,
అవును సార్.
ఇంకా మనం చేసేది ఏం లే.
దానికి వాడొదిలి ఇట్లా చేసేది ఏం లేదు సార్.
పిండి ఏర్పడింది, అంత పిండి అయింది.
ఉమ్,
చిన్న పిండి అప్పుడు ఒక సూరి, అర్ధకాయ అయినప్పుడు ఒక సూరి, ఆ అర్ధకాయ అయినప్పుడు డ్రిప్లో వదిలేయటం.
ఓకే సార్. అవును
అదే మొత్తానికి నాలుగు సార్లు పెట్టుకోండి సార్ సంవత్సరానికి.
అవును సార్.
ఉమ్.
రెండు సార్లు పంట కాలాల్లో, రెండు సార్లు మీ ఛాయిస్ ఎప్పుడైనా వదులు.
అవును సార్.
కానీ కెమికల్ లాగా ప్రతి నలభై రోజులకి ఇది అవసరం ఉంది.
అవును.
మీరు అవసరాన్ని బట్టే పోండి, ఎందుకు ఖర్చు కూడా తగ్గాలి కదా.
నాకు ఖర్చు తగ్గదు.
ఆ.
ఏం చేస్తాము, ఒకటి బత్తాయి ఇంకేమి ఇంటర్ క్రాపింగ్ వేయకూడదు అంట అన్ని, అంటే అన్ని పక్క చూసుకున్నాం. వీళ్ళు ఇక్కడ వేస్తారు కదా,
అట్లా అయితే అది
అంటే ఇప్పుడు అదే పనిగా ఈ గ్రామ బజార్ వల్ల నెమ్జాపు గ్రోత్ ఫిట్ యూజ్ చేస్తున్నాం కదా, దానికి దీనికి ప్లస్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇదొక్కసారి ఇదొక్కసారి వేస్తామని గ్రౌండ్ నెట్ వేసినాం సార్.
కరెక్ట్ చేస్తారు.
మామూలుగా అయితే ఖాళీ పెట్టాల.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా టూ ఇన్ వన్ పసలకు మేత వస్తుంది.
కానీ వేసిన దానివల్ల మీకు బత్తాయికి ఏమి ఎఫెక్ట్ కాలేదు కదా సార్?
ఏం లేదు సార్, ఇంకా బాగా నీట్గా వచ్చింది.
బాగా బాగా వచ్చాయి కదా.
ఉం. అదే సార్, దీని నుండి డ్యామేజ్ అయితే ఏం లేదు సార్. ఇంటర్ క్రాప్ వేసిందా?
ఓకే, అంటే వేరు పురుగు దీనికి వస్తే జల్దీ ఏమో ఇమీడియట్ గా పోతుంది అనేది ఒక భయం అంతే.
ఆ, ఆ,
అందుకనే కదా సార్ ఇప్పుడు అన్నగారు ఏం చేశారంటే ఈ విత్తనం వేసినప్పటి నుంచి వేరే మందు వాడుకుంటా సరే
వేరే మందు ఓన్లీ గ్రామ బజార్దే వాడు.
ఆ.
బలానికి పనిచేస్తుంది.
ఫిఫ్టీన్ డేస్కి త్రీ లీటర్స్ పర్ ఎకర్ లెక్కన.
నెమ్ నెమ్ జాప వాడినాం సార్ త్రీ లీటర్స్ ఫిఫ్టీన్ డేస్కే.
ఉమ్. ఓ
అదే పనిగా ఇసుకలో చల్లి ఏ, ఈ స్ప్రింక్లర్ పెట్టేసినాం సార్ వెంటనే.
ఉమ్.
అవును,
తర్వాత గ్రోత్ ఫిట్ స్ప్రే చేసినాం ట్వంటీ ఫైవ్ డేస్కి.
ఉమ్.
తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్కి మళ్ళీ ఒకసారి స్ప్రే చేసినాం.
ఉమ్.
మళ్ళా ఇది గ్రోత్ ఫిట్ ఉంది కదా సార్, ఇసుకలో చల్లి కలిపి మళ్ళీ ఒకసారి చల్లి నీ
జనరల్గా
మళ్ళీ త్రీ లీటర్స్.
నీళ్లు పెట్టేసాం.
ఇప్పుడు అది ఇప్పుడు రెండున్నర సంవత్సరం అంటే ఇంకొక వన్ ఇయర్ పడుతుంది పంటకు రావటానికి.
అవును సార్.
మీకు ఈ లోపల ఒక రెండు రెండు సంవత్సరాలు ఇంటర్ ఇంటర్ క్రాప్ చేసుకుంటే వీటికి పెట్టే పెట్టుబడి దీంట్లో వస్తుంది
ఇది
పెట్టుబడి వస్తుందనే ఉద్దేశంతో వందల చెట్లు ఉన్నాయి సార్.
హండ్రెడ్ పర్సెంట్.
ఇవి ఒకటి వన్ అండ్ హాఫ్ ఇయర్, ఒకటి టూ అండ్ హాఫ్ ఇయర్, ఒకటి three and half year
ఓకే. okay.
Three and half year ఇప్పుడు పంట కోసారు, దానికి వాడారు సార్.
పంట వాడినాం సార్. దానికే ఫస్ట్ యూజ్ చేసాం, బాగానే ఉంది సార్.
పంట అట్టు వచ్చింది సార్.
మామూలుగా త్రీ అండ్ హాఫ్ ఇయర్కి పంట తీసుకోరు కదా సార్ దీంట్లో.
అవునవును, మీరు నాలుగు ఐదు సంవత్సరాల పై.
సార్ అడిగి ఇట్లా ఉన్నాయి అని చెప్పా. దాని ఏముందిలేండి, చెట్లు ఈ ఫైవ్ ఇయర్స్ లెక్క ఉన్నాయి వదిలేయండి అన్నాడు. అప్పుడు ఆరు టన్నులు తెగింది ఆరు వందల చెట్లకి.
ఓకే.
ఇప్పుడు పది టన్నులు తెగింది సార్.
ఓ సూపర్.
ఈరోజు ఇప్పుడు లారీ వస్తే ఎత్తి పంపించాల.
ఓకే ఓకే ఓకే.
ఓ ఉందా అది?
ఉంది
సైజులు కలర్ బాగా వచ్చింది సార్.
అక్కడ పోతాం పోతాం చూస్తాం అది చూస్తాం.
ఇప్పుడు హైవేలోనే సార్, ఆటకే పోయేది ఇప్పుడు మనం.
ఇది ఇది
అదే సార్, ఇదే చెప్తాను. ఇప్పుడు ఇంకా ఇప్పుడు చనిపోయే స్టేజ్లో ఉండేదంటే ఈ మొక్కే సార్ మన పొలాల్లో.
కొంచెం ఏదైనా లోటు కదా మీకు. ఎందుకు పోయిందంటే ఎందుకు పోయిందంటే ఇది
ఆన్లోనే ఉంది అది.
వస్తుంది ఐస్ కల్లా కలిపినప్పుడు
స్ప్రేయింగ్.
చనిపోవడం అట్లేం జరగదు. మనం మొదటికి పోయలే, తడి ఎక్కువ ఉంది సార్.
నీళ్ళు నాలుగైదు రోజులు నీళ్ళే బాగా వాడిపోయింది.
ఓ బిందె నీళ్ళు తెచ్చి పెడితే మరి మరో బిందె నీళ్ళు తెచ్చి పెడితే అయిపోయింది.
నమస్తే అండి. ఈరోజు ఏనుగుమర్రి గ్రామం మహేంద్ర మహేంద్ర గారి తోటలో ఉన్నాము. ఇది వచ్చి నంద్యాల డిస్టిక్ ప్యాపిలి మండలము.
ప్యాపిలి మండలం.
ఈరోజు మన మహేంద్ర అన్నగారి తోట అక్కడ వేరుశనగ బత్తాయి చూసాము, ఇక్కడ బత్తాయి చూసాము. ఇప్పుడు వన్ ఇయర్ నుంచి మన గ్రామ బజార్ వాడుతున్నాడు. బట్ గ్రామ బజార్ వాడి వచ్చినాయా లేదా అనేది సెకండరీ అయితే, తోట ఇప్పుడు వరకు మనం చూసిన తోటల్లో ఆ మూడేండ్లకి ఇంత తోటను చూడటం ఇదే చాలా అద్భుతంగా తోటను పెంచారు. మళ్ళీ ఇప్పుడు మన ముందులే కంటిన్యూ చేస్తానని చెప్తున్నారు, మన మీద నమ్మకంతో చేయమని చెప్తున్నారు. మళ్ళీ మిమ్మల్ని వచ్చి కలుస్తాము. ఇంకో మళ్ళీ మరొక రైతుని కలిసినప్పుడు మేము ముందుకు వస్తాము.